This is Revathi. Welcome back to Writer Revathi channel. Villain episode number two sixty nine. ఎమోషనల్లో ఉన్న యశ్వంత్కి తండ్రి ఊహగా కనిపిస్తూ ఏం చెప్తున్నాడు? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
చేతిలో ఉన్న రాడ్డు వదిలేసి ఫాస్ట్గా జగదీశ్వరరావు దగ్గరికి వచ్చి వాడి మెడను పట్టి కసిగా వాడి కారు ముందు పార్ట్కేసి తలను కొట్టాడు. ఆ పార్ట్ సొట్టపడితే జగదీశ్వరరావు తల నుండి రక్తం వస్తుంటుంది. అయినా యశ్వంత్ ఆవేశం చల్లారక వాడి కడుపున పిడికిలి బిగించి గట్టిగా గుద్దాడు. ఆ దెబ్బకి వాడు నోటిలో నుంచి రక్తం కక్కుతూ వెళ్ళి అభి కాళ్ళ దగ్గరికి వెళ్ళి పడ్డాడు. అభి కూడా అతని షర్ట్ కాలర్ పట్టుకొని కోపంగా పైకి లేపి, నువ్వు చేసిన తప్పుకి చిన్న పెద్ద అని కూడా చూడాలనిపించడం లేదు. నీకొక్క ఆడపిల్ల ఉంది కదా, కాస్త కూడా కనికరం లేకుండా నిండు గర్భవతి అయిన సంజనాన్ని చంపాలని చూస్తావా? నిజంగానే నీలాంటి దుర్మార్గుణ్ణి మామూలుగా వదలకూడదు అంటూ అభి వాడి చెంపన గట్టిగా కొట్టాడు. ఆ ఫోర్స్కి వెళ్ళి జగదీశ్వరరావు నేలకి కార్చుకుంటాడు. యశ్వంత్కి వాడిని చూస్తుంటే సంజన కారులో ఇరుక్కుపోయి నిండు కడుపుతో ఎంతగా ఇబ్బంది పడిందో, బేబీ బంపుకు దెబ్బ తగిలి తనకి బ్లీడింగ్ కావటం అంతా కళ్ళ ముందు కదులుతూ ఫాస్ట్గా వాడి దగ్గరికి వచ్చి వాడి జుట్టు పట్టుకొని పైకి లేపి సంజు మీద ప్రేమతో కన్నీళ్లు పెడుతూ వాడిని కుక్కని కొట్టినట్టు ఇష్టం వచ్చినట్టుగా కొడుతున్నాడు. వాడు అలా తన్నులు తింటుంటే అభి, ఆదిత్య కూడా అడ్డుపోకుండా ఆవేశంగా చూస్తున్నారు. అక్కడ జరుగుతున్న సీన్ చూసి రాకేష్ వణికిపోతూ పారిపోవాలని చూస్తుంటే ఆదిత్య కోపంగా వాడి దారికి కాలు అడ్డుపెట్టాడు. దాంతో రాకేష్ బోర్ల బొక్క పడ్డాడు. ఆదిత్య వాడిని పైకి లేపి, ఎక్కడికిరా పారిపోవాలని చూస్తున్నావు అంటూ వాడి చెంప మీద ఒక్కటి పీకుతాడు. ఆ దెబ్బకి వాడు కింద పడి, నిజంగా ఈ యాక్సిడెంట్ గురించి నాకేమీ తెలీదు, నన్ను నమ్మండి అని వేడుకున్నాడు. అంతలో చక్రి కానిస్టేబుల్స్తో కలిసి అక్కడికి వచ్చేసరికి యశ్వంత్ అదే ఆవేశంతో వాడిని కుక్కని కొట్టినట్టుగా కొట్టడం కనిపిస్తుంటుంది. My God అని అనుకొని చక్రి ఆపటానికి వెళ్ళబోతుంటే అభి చక్రి చేపట్టుకొని ఆపాడు. చక్రి ఆశ్చర్యంతో చూస్తూ, ఎందుకు అభి నన్ను ఆపావు అని అడిగాడు. అభి దీర్ఘంగా యశ్వంత్ ఆవేశంతో వాడిని కొట్టడం చూస్తూ, సంజన కారులో ఇరుక్కుపోయి పురిటి నొప్పులతో నరకం అనుభవిస్తుంటే యశ్వంత్ దగ్గర ఉండి అదంతా చూశాడు. ఒక్కసారి యశ్వంత్ కళ్ళు చూడు అని అన్నాడు. చక్రి వాణ్ణి కొడుతున్న యశ్వంత్ వైపు చూస్తున్నాడు. యశ్వంత్ కళ్ళు ఎర్రగా రక్తం కక్కేటట్టుగా ఉన్నాయి. పళ్ళ బిగువన యశ్వంత్ పడుతున్న ఆవేశం చక్రికి అర్థమవుతుంటుంది. కాసేపైనా యశ్వంత్ ఆవేశాన్ని చల్లారనివ్వు చక్రి అన్నాడు అభి. కానీ యశ్వంత్ వాడిని కొట్టే దెబ్బలకు వాడు చస్తాడేమో అన్నట్టుగా ఉంటుంది అక్కడ పరిస్థితి. అది చూసి చక్రి కంగారు పడుతున్నాడు. యశ్వంత్ ఆగటం లేదు. వాడి నోటి నిండా రక్తం వస్తున్నా కాస్త కూడా జాలి పడకుండా వాడిని ఇష్టం వచ్చినట్టుగా కొడుతున్నాడు. అభి, ఇది కరెక్ట్ కాదు. మా పోలీసుల ముందు యశ్వంత్ కొట్టే దెబ్బలకు అతను చస్తే అది పెద్ద రిమార్క్ అవుతుంది అని అన్నాడు అభి చెయ్యి విడిపించుకుంటూ. కానీ అభి చక్రికి ఛాన్స్ ఇవ్వకుండా ఆ చెయ్యి ఇంకాస్త గట్టిగా పట్టుకుంటూ, అయితే కానివ్వు, ఒకసారి ధనుంజయ్ గారి మరణానికి కారణమయ్యాడు, అది సరిపోదని ఇప్పుడు సంజనాని యశ్వంత్ని చంపాలని చూశాడు అన్నాడు ఆవేశంతో. నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు అభి. యశ్వంత్ చేతిలో వాడు చస్తే యశ్వంత్ నేరస్తుడవుతాడు. యశ్వంత్కి ఆ పరిస్థితి వస్తే సంజన ఇద్దరి పిల్లల పరిస్థితి ఏం కావాలో ఆలోచించు అని అన్నాడు. సంజన పిల్లలు అనగానే అభి కంగారు పడుతూ చక్రి చేయి వదిలేశాడు. ఆ వెంటనే కానిస్టేబుల్స్ అంటూ చక్రి యశ్వంత్ దగ్గరికి వెళ్ళి యశ్వంత్ని ఆపాలని చూస్తున్నాడు. కానీ యశ్వంత్ ఉన్న ఆవేశంలో పోలీసులు చెప్పినా వినే పరిస్థితిలో లేడు. వాళ్ళ మాటలు కూడా కాదని వాడిని చావగొడుతున్నాడు. యశ్వంత్ కన్నీళ్లతో కూడిన ఆవేశం ఆదిత్యకి కూడా అర్థమవుతూ కళ్ళల్లో నీళ్లు చేరుతున్నాయి. ప్లీజ్ యశ్వంత్, నేను చెప్పేది విను అని చక్రి యశ్వంత్ని ఆపాలని చూస్తున్నా యశ్వంత్ మామూలుగానే టెంపరోడు. ఇక ఇలాంటి పరిస్థితిలో ఆగుతాడా? నన్ను వదలండి అంటూ పోలీసుల నుండి విడిపించుకుంటూ వెళ్ళి వాడిని ఎగిరి పెట్టి తంతున్నాడు. యశ్వంత్ని ఆపడం చక్రీకి ఆ కానిస్టేబుల్స్ వల్ల కూడా కావడం లేదు. ఆదిత్య ప్లీజ్, నువ్వైనా మీ అన్నయ్యని కంట్రోల్ చేయి అన్నాడు చక్రి భయపడుతూ. ఆదిత్య కన్నీళ్ళు తుడుచుకొని దగ్గరికొచ్చి, అన్నయ్య ప్లీజ్, వాడిని చంపి నీ చేతుల్ని మలినం చేసుకోకు అని అన్నాడు.
అయినా ఆవేశం చల్లారడం లేదు. వాడిని అలాగే కుక్కను కొట్టినట్టుగా కొడుతుంటే ఆదిత్యతో పాటు అభి కూడా వచ్చి యశ్వంత్ని చెరో పక్క పట్టుకొని బలవంతంగా కంట్రోల్ చేయడానికి చూస్తున్నారు. కానిస్టేబుల్స్ వచ్చి జగదీశ్వరరావుని పట్టుకున్నారు. నన్ను వదలండి, వాడు నా చేతిలో చావాలి అన్నాడు యశ్వంత్ అదే ఆవేశంతో. ప్లీజ్ యశ్వంత్, నీ బాధ మాకు అర్థమవుతుంది. బట్ నువ్వు చట్టాన్ని చేతిలోకి తీసుకోవటం ఎందుకు? సంజనాని పిల్లల్ని గుర్తు తెచ్చుకొని నీ ఆవేశాన్ని కంట్రోల్కి తెచ్చుకో అన్నాడు అభి. యశ్వంత్ కళ్ళల్లో కన్నీళ్లు ఆగటం లేదు. కానిస్టేబుల్స్, ముందు అతన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి అన్నాడు చక్రి జగదీశ్వరరావుని ఉద్దేశిస్తూ. వాడు నడవలేని పరిస్థితికి వచ్చేసరికి వాడిని పట్టుకొని వెళ్తున్నారు. నువ్వు కూడా పదా అన్నాడు మరో కానిస్టేబుల్ రాకేష్ దగ్గరికి వచ్చి. ఈ యాక్సిడెంట్లో నాకు ఏమీ సంబంధం లేదు సార్ అన్నాడు రాకేష్ భయపడుతూ. నీకు సంబంధం ఉందో లేదో అది మా ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది, కానీ నువ్వు ముందు పదా అని చెప్పి రాకేష్ని కూడా అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. యశ్వంత్ వాళ్ళిద్దరినీ విడిపించుకొని మోకాలి మీద కూలబడి ఆగకుండా కన్నీళ్లు పెడుతున్నాడు. చక్రి దగ్గరికొచ్చి, నీ ఆవేశం అర్థమవుతుంది Yashwant, but please control yourself. Already lorry driver కూడా మా కస్టడీలోకి తీసుకున్నాము. నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అని ఆదిత్యని అభిని చూసి యశ్వంత్ని చూసుకోండి అని చెప్పి చక్రి వెళ్ళిపోయాడు. అలా కన్నీళ్లు పెడుతూ యశ్వంత్ శూన్యంలోకి చూస్తుంటే ఆ శూన్యంలో యశ్వంత్కి ధనుంజయ్ గారు చిరునవ్వు నవ్వుతూ ఊహగా కనిపిస్తున్నారు. ఊహల్లో తండ్రి అలా కనపడగానే యశ్వంత్ మొహంలో నెమ్మదిగా ఆవేశం తగ్గి సంతోషం చేరుతుంటుంది. ఏడవద్దు నానా అన్నట్టుగా ధనుంజయ్ గారు కొడుక్కి తల ఊపుతూ చెప్పి వారి మనసు ఇప్పుడు పూర్తిగా శాంతించింది అన్నట్టుగా కొడుకుని ఆశీర్వదిస్తున్నట్టుగా చెయ్యి చూపిస్తున్నాడు. చిన్నతనం నుండి తండ్రే బలంగా బతికిన యశ్వంత్కి తండ్రి శూన్యంలో అలా కనిపిస్తుంటే మనసులో పెద్ద భారం దిగినట్టుగా అవుతూ భావోద్వేగంతో నవ్వుతూ సంతోషపడుతున్నాడు. కొడుకు చిరునవ్వు చూసి ధనుంజయ్ గారు కూడా నిదానంగా మబ్బుల్లో కలిసిపోతున్నాడు. తండ్రి కోసం మళ్ళీ ఆశగా యశ్వంత్ వెతుకుతుంటే ఈసారి తనే కొడుకుగా పుట్టినట్టుగా శూన్యంలో బాబు బోసినవ్వులు చిందిస్తూ కనిపిస్తున్నాడు. బాబు అలా కనిపించగానే యశ్వంత్ మనసు ఆనందంతో పొంగిపోతూ thank you dad అని మనసులో చెప్పుకొని ఆ బాధని మర్చిపోయి సంతోషపడుతున్నాడు.
కొద్దిసేపటికి పూర్తిగా నార్మల్ అయిపోయి మౌనంగా ఉండటం ఆదిత్య, అభి చూస్తూ పక్కకి వచ్చి కూర్చున్నారు. ముగ్గురు మధ్య మౌనం. ముగ్గురు అలా శూన్యంలోకి చూస్తూ కూర్చున్నారు. కొన్ని నిమిషాలకి అభి మాట్లాడుతూ, నీ జీవితంలో ఇక బాధ కన్నీళ్లకు స్థానం లేదు యశ్వంత్. ఈ రోజు నుండి నీ జీవితం ఒక పూలమయం అవుతుంది. మీ ఇంటి నుండి దూరమైన ఆ ఇద్దరు నీ పిల్లల రూపంలో మళ్ళీ మీ ఇంటికి చేరారు. జీవితంలో నీకున్న చేదు జ్ఞాపకాలన్నీ మర్చిపోయి కుటుంబంతో సంతోషం పంచుకోవటమే నీకుంది అన్నాడు అభి. ఆ మాటలు యశ్వంత్ మనసుకి ప్రశాంతత ఇస్తున్నాయి. నిజంగా ఈ క్షణం నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది అన్నయ్య. ఇద్దరి పిల్లలు మనింట్లో కేరింతలు కొడుతున్నారు. కష్టాలు బాధలు మర్చిపోవడానికి పిల్లల చిరునవ్వులు చాలు అన్నయ్య అన్నాడు ఆదిత్య కూడా సంతోషపడుతూ. ఆ మాటలు కూడా యశ్వంత్ మనసుని ఊరటనిస్తున్నాయి. ఇన్ని రోజులుగా మానసికంగా అటు తండ్రి జ్ఞాపకాలతోనూ ఇటు సంజన జీవితం నాశనం చేశాను అనే మనోవేదనతో నలిగిపోయిన యశ్వంత్ ఇప్పుడు మనస్ఫూర్తిగా సంతోషపడుతూ చిరునవ్వు చిందిస్తున్నాడు. సంజన డెలివరీ అయ్యి పదిహేను రోజుల తర్వాత హాల్లో ఆదిత్య పాపని ఒడిలోకి తీసుకుని ఆడిస్తుంటే పక్కనే కూర్చున్న స్వాతి బాబుని ఎత్తుకొని ఆడిస్తుంటుంది. పిల్లల కేరింతలు చూసి పూర్ణ వారికి ఎదురుగా కూర్చొని సంతోషపడుతూ, మీరిద్దరూ ఆఫీస్కి రెడీ అయి పిల్లలతో ఆడుతున్నారేమిట్రా అని అడిగింది. ఆఫీస్కి కాస్త లేట్ అయినా ఏం కాదులే అమ్మా, పిల్లలతో ఆడుకొని వెళ్తేనే మేము ఆఫీస్ వర్క్లో కూడా బాగా ఇన్వాల్వ్ అవుతాము అన్నాడు ఆదిత్య. అవును అత్తయ్య గారు, అయినా బావగారు ఇంకా రెడీ అయి కిందికి రాలేదు కదా, బావగారు వచ్చే వరకు పిల్లలతో ఆడుకొని ముగ్గురం కలిసి ఆఫీస్కి వెళ్తాంలే అంది స్వాతి బాబుని ముద్దు చేస్తూ. పాపం యశ్వంత్ ఇన్ని రోజులు వాడు ఆఫీస్కి వెళ్ళలేదు, ఈ రోజు వెళ్ళాలంటే యశ్వంత్కి కష్టంగా ఉందంట అని పూర్ణ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా బాలింతగా కనిపిస్తున్న సంజన యశ్వంత్కి సూట్ వేసి ఆఫీస్కి రెడీ చేస్తుంటే, నేను ఆఫీస్కి వెళ్ళను సంజు అంటూ యశ్వంత్ చిన్న పిల్లాడిలా మారం చేస్తూ, ప్లీజ్ సంజు, పిల్లల బారసాల వరకైనా నన్ను ఆఫీస్కి పంపించకుండా ఉండొచ్చు కదా అన్నాడు రిక్వెస్ట్గా.
వీల్లేదంటే వీల్లేదు. డెలివరీకి ముందు నుంచే నువ్వు ఆఫీస్కి వెళ్ళడం లేదు యశ్వంత్. ఇప్పుడు కూడా ఆఫీస్కి వెళ్ళను అంటే నీకే తర్వాత పెండింగ్ వర్క్స్ పెరుగుతాయి. నక్షత్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఎప్పటికీ వెనకపడకూడదు. అయినా పదిహేను రోజుల నుంచి పిల్లలతో బాగానే స్పెండ్ చేస్తున్నావు కదా, ఇంకా ఎన్ని రోజులని ఆఫీస్ మానుకుని పిల్లలతో స్పెండ్ చేస్తూ ఉంటావు అని అడిగింది. పిల్లలతో టైం స్పెండ్ చేస్తుంటే కాలం ఇట్టే కరిగిపోతున్నట్టుగా ఉంది సంజు, అలాగే నీతో కూడా అంటూ తన నడుము చుట్టూ చేతులు వేసి అల్లరిగా దగ్గరికి లాక్కున్నాడు. అయ్యో, నేనింకా బాలింతనే, అది గుర్తు పెట్టుకుంటే మంచిది అని అంది సంజు. అందుకే నేను కూడా కంట్రోల్లో ఉంటున్నాను, లేకపోతే నాలో ఉన్న బీస్ట్ని నీకు చూపించేవాణ్ణి అని అన్నాడు కన్నుగీటుతూ. ఆహా, మనం ఇద్దరం ఆల్రెడీ రెండుసార్లు కలిశాం గాని నువ్వలా అనిపించలేదే అని అంది ఆశ్చర్యంగా చూస్తూ. హ్మ్, ఫస్ట్ టైం ఏమో నీ మీద పంతంతో కలిశాను. అప్పుడు నేనేంటో కరెక్ట్గా చూపించలేకపోయాను. ఇంకొకసారి ఎమోషనల్గా కలిశాను. ఆ రోజు నా కళ్ళలో కన్నీళ్ళు తప్ప నేనసలు ఆ మూమెంట్స్ని ఫీల్ కాలేకపోయాను. నిజానికి నాకిద్దరు పిల్లలు పుట్టినా నేను ఇంకా బ్రహ్మచారిని అనే ఫీలింగ్తో ఉన్నాను తెలుసా అన్నాడు ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి. ఆ ఫేస్ చూసి సంజన నవ్వుతుంటే, నా బాధ నీకు జోక్లాగా ఉందా అని అన్నాడు చిరుకోపంతో. జోక్ కాదులే, నిజంగానే నువ్వు ఇద్దరి పిల్లలు తండ్రివైనా బ్రహ్మచారివే అని నేను కూడా ఒప్పుకుంటున్నాను. బట్ పిల్లల బారసాల అయిపోయి నేను కొంచెం తేరుకొనివ్వు, ఆ తర్వాత నీకు ఫుల్గా సపోర్ట్ చేస్తూ నీ బ్రహ్మచర్యని వదిలేస్తాను అని అంది సంజు. యశ్వంత్ నవ్వుతూ తన మెడ చుట్టూ మాలలాగా చేతులు వేసి, కొంచెం కాదు, నువ్వు పూర్తిగా కోలుకోవాలి, ఆ తర్వాతే నా బీస్ట్ వేషాలు అని అన్నాడు. అంటే యశ్వంత్, నేను ఇంకొక పదిహేను రోజుల్లో పూర్తిగా కోలుకుంటాను అని అంది. నో వే, నువ్వు మన పిల్లల బారసాలంటున్నావు కానీ నేను మన పిల్లల అన్నప్రాసన అంటున్నాను. అంటే ఐదు నెలల దాకా నేను బ్రహ్మచారిగానే ఉంటాను అని అన్నాడు. అయ్యో, అన్ని రోజులు అవసరం లేదు యశ్వంత్, నేను అన్ని రోజులు ఆగలేను అని అంది సిగ్గుపడుతూ. దొంగ, నాకంటే ఎక్కువ నీకే తొందరగా ఉందే అని అన్నాడు తన తలను ఢీకొట్టి. అదేమీ లేదు, నిన్ను హ్యాపీగా ఉంచాలనే ఉద్దేశంతో నేను తొందరపడుతున్నాను అని అంది తమాయించుకుంటూ.
నువ్వు ఏ ఉద్దేశంతో తొందరపడ్డా ఇంకా ఫైవ్ మంత్స్ వెయిట్ చేయాల్సిందే అని అన్నాడు. నువ్వు ఫైవ్ మంత్స్ అనడమే ఏం బాగలేదు అని అంది సంజు. అక్కడున్న ఆఫీస్ బ్యాగ్ తీసుకుంటూ, తప్పదు సంజు, నాకు ఈ సంతోషాలు సుఖాలు నీ తర్వాతే, నా ఫస్ట్ ఇంపార్టెన్స్ నువ్వు మాత్రమే. సో ఈ విషయంలో నో కాంప్రమైజ్ అని తన నుదిటిన ముద్దు పెట్టి, ఆఫీస్కి వెళ్ళొస్తాను మేనేజింగ్ డైరెక్టర్ గారు అని అన్నాడు. ఓకే సీఈఓ గారు, కింది వరకు నేను వస్తాను పదండి అని చెప్పి యశ్వంత్ చేతిలో ఉన్న ఆఫీస్ బ్యాగ్ తీసుకొని యశ్వంత్తో కలిసి తను కూడా కిందికి వస్తుంటుంది. కొడుకు కోడలు అలా సంతోషంగా రావటం పూర్ణ గారు చూస్తూ మనస్ఫూర్తిగా సంతోషపడుతుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరి జంటల మధ్య కొన్ని హ్యాపీ మూమెంట్స్ రాసి కథకి ఎండ్ చేస్తాను. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.